2024లో చనిపోయిన సెలబ్రిటీలు వీళ్లే. ఈ ఏడాది సినిమాల సందడి కాస్త ఎక్కువగానే ఉంది. రిలీజ్ అయిన సినిమాలు అన్నీ బాక్సాఫీస్ను షేక్ చేసే కలెక్షన్లు అందుకోవడం విశేషం. అయితే 2024లో సినిమాలు విడుదల అవ్వడంతో పాటుగా ఎన్నో సంఘటనలు జరిగాయి. గుడ్ న్యూస్లు ఎంతగా విన్నామో సాడ్ న్యూస్లు కూడా ఉన్నాయి. ఈ ఏడాదిలో ఎక్కువ మంది సెలబ్రిటీలు చనిపోయారు కూడా. మరీక ఆలస్యం ఎందుకు, ఈ ఏడాది చనిపోయిన సెలబ్రిటీలు ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. 2024 సంవత్సరం ముగింపుకు వచ్చేసింది. ఈ ఏడాది పలువురు సినీ ప్రముఖులు కాలం చెల్లారు. దంగల్ చిత్రంలో బబితా ఫోగట్ పాత్రను పోషించిన నటి సుహానీ భట్నాగర్ 16 ఫిబ్రవరి 2024న కేవలం 19 ఏళ్ల వయసులో ఢిల్లీలోని ఎయిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందింది. డర్మటోమయోసిటిస్ అనే వ్యాధితో బాధపడింది. చివరికి ప్రాణాలు వదిలింది. అతి చిన్న వయస్సులోనే అరుదైన వ్యాధి కారణంగా ప్రాణాలను వదిలేసింది. సినీ నటుడు రితురాజ్ సింగ్ తన 59వ ఏట 19 ఫిబ్రవరి 2024న ముంబైలో గుండెపోటుతో మరణించారు. ప్రముఖ గాయకుడు పంకజ్ ఉదాస్ తన 72వ ఏట ఈ ఏడాది ఫిబ్రవరి 26న తుది శ్వాస విడిచారు. ప్రముఖ శాస్త్రీయ గాయకుడు, పద్మభూషణ్ అవార్డు గ్రహీత ఉస్తాద్ రషీద్ ఖాన్ ప్రోస్టేట్ క్యాన్సర్ కారణంగా కోల్కతాలో జనవరి 9న కన్నుమూశారు. అదేవిధంగా శారదా సిన్హా 72 ఏళ్ల వయసులో ఢిల్లీలోని ఎయిమ్స్ ఆసుపత్రిలో ప్రపంచానికి వీడ్కోలు పలికారు. నటుడు హిమేష్ రేష్మియా తండ్రి, ప్రముఖ సంగీత దర్శకుడు విపిన్ రేష్మియా 18 సెప్టెంబర్ 2024న చనిపోయారు. అలాగే సినీ నటుడు అతుల్ పర్చురే 14 అక్టోబర్ 2024న ముంబైలో కన్నుమూశారు. వీరితో పాటుగా అమీన్ సయానీ, బినికా గీతామాలకు ప్రసిద్ధి చెందిన పురాణ రేడియో హోస్ట్ 91వ ఏట గుండెపోటుతో ఫిబ్రవరి 20న కన్నుమూశారు. అదేవిధంగా వికాస్ సేతి క్యూకి సాస్ భీ కభీ బహూతి వంటి ప్రముఖ టీవీ షోలలో తన సహాయక పాత్రలకు గుర్తింపు పొందాడు. సెప్టెంబర్ 8న నాసిక్లో నిద్రలోనే ప్రశాంతంగా కన్నుమూశారు. అందరికన్నా కూడా దంగల్ నటి అతి చిన్న వయస్సులోనే చనిపోవడం బాధాకరం. ఇంకా కొందరు సెలబ్రిటీలు కన్నుమూశారు. వీరంతా సెలబ్రిటీ హోదాలో ఉన్నవాళ్లే కావడం విశేషం. ఇక ఈ ఏడాదిలో వివాదాలు కూడా ఎక్కువనే చెప్పాలి. నిన్న మొన్నటి వరకు అల్లు అర్జున్ అరెస్ట్తో ఇండస్ట్రీ షేక్ అయ్యింది. ఆయన అరెస్ట్ అవ్వడం, గంటల వ్యవధిలోనే విడుదల అవ్వడం జరిగింది. ఇక మంచు ఫ్యామిలీలో గొడవలు, అలాగే మోహన్ బాబు మీడియా ప్రతినిధులపై దాడి చేయడం చర్చనీయాంశంగా మారింది. అలాగే సెలబ్రిటీలు పెళ్లిపీటలు కూడా ఎక్కారు.